హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ నేను మార్నింగ్ షాప్కి వెళ్ళి ఒక 2 కిలోస్ గోధుమలు అయితే తీసుకొచ్చాను. అవైతే కనుక మంచిగా శుభ్రం చేసిన తర్వాత క్లాత్ మీద వేసి తడి తుడిచేసి తర్వాత అయితే ప్లేట్లలో వేసి ఆరబెట్టాను. లైట్గా ఎండొచ్చింటే ఇంకా ఆరిపోయిన తర్వాత ఒక కవర్లోకి తీసుకొని పిండి ఆడిద్దామనేసి తీసుకెళ్తున్నాము. ఇక్కడ మా పాప కూడా హెల్ప్ చేస్తుంది నాకు. ఇప్పుడు మిషన్కి తీసుకెళ్ళి ఆడించుకొని గోధుమ పిండితో మా పాపకు చపాతీలు చేసి పెడదామనేసి గోధుమలు అయితే ఆడించడానికి అయితే తీసుకెళ్తున్నాను. మా పాప ఫుడ్ తినేదే చాలా తక్కువ, తినే ఫుడ్ అయినా కొంచెం హెల్తీగా క్వాలిటీగా పెడదామనేసి నేనైతే కనుక గోధుమలతో పెడదాము. మరి డైరెక్ట్గా మనం ప్యాకెట్ తెచ్చామనుకో కొంచెం వైట్ పిన్ ఉంటుంది, అది ఎక్కువ పాలిష్ పట్టడం వల్ల అన్నీ పడిపోయినాయా. ఇక్కడ మా పాప అయితే గోధుమలు తింటుంది, చాలా కమ్మగా ఉన్నాయి గోధుమ.